Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు ప్రభుత్వాసుపత్రిలో అమానుష ఘటన చోటు చేసుకుంది. వైద్యం వికటించడంతో ఓ బాలింత మృత్యువాత పడింది. రేవూరు గ్రామానికి చెందిన భవానీ అనే గర్భిణి వైద్యం కోసం ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చేరింది. డెలివరీ కోసం వైద్యులు ఆమెకు ఇంజెక్షన్ చేశారు. అప్పటి వరకు బాగా ఉన్న భవానీ ఇంజెక్షన్ వేసిన వెంటనే అపస్మారక స్థితిలోకి వెళ్లి మృతి చెందింది. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు, బంధువులు ఆసుపత్రి వద్దకు చేరుకుని వైద్యం వికటించడం వల్లనే భవానీ చనిపోయిందంటూ వైద్య సిబ్బందిని నిలదీశారు. వైద్యుల నిర్లక్ష్యమే దీనికి కారణమంటూ ఆందోళనకు దిగారు. దీంతో కొద్దిసేపు ఆసుపత్రి వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. విచారణ జరిపించి న్యాయం చేస్తామని అధికారులు హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.